రేపు జరిగే నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు ఉదయం 8 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఈ నియోజకవర్గం పరిధిలోని వరంగల్, హన్మకొండ, జనగామ, మహబూబాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, నల్గొండ, సిద్దిపేట జిల్లాలలో 4,63,000 మందికి పైగా పట్టభద్రులు ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉంది. మొత్తం 12 జిల్లాల పరిధిలో 605 పోలింగ్ కేంద్రాలు సిద్ధం చేశారు. ఖమ్మం జిల్లాలో అత్యధికంగా 118, సిద్దిపేటలో అతి తక్కువగా 5 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇటీవలే లోక్సభ ఎన్నికలు జరిగినందున రేపటి పోలింగ్లో ఓటు వినియోగించుకునేవారు ఎడమ చేతి మధ్యవేలిపై సిరా గుర్తు వేయాలని కేంద్ర ఎన్నికల సంఘం సూచించింది. పోలింగ్ నిర్వహణ కోసం దాదాపు 15,000 మంది సిబ్బందిని నియమించారు. మొత్తం 52 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ప్రధానంగా కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఈ ఎన్నికలో కాంగ్రెస్ పార్టీకి సిపిఐ, సిపిఎం, తెలంగాణ జనసమితి పార్టీలు మద్దతు తెలిపాయి. నల్గొండ జిల్లాలో ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ఏర్పాట్లపై మా విలేకరి రామకృష్ణ అందిస్తున్న వివరాలు.
నల్గొండ జిల్లాకు సంబంధించి నల్గొండ పట్టణంలోని సెయింట్ ఆల్ఫాన్సస్ హై స్కూల్లో డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని అధికారులు ఏర్పాటు చేసి పోలింగ్ కేంద్రాలను అలాగే ఎన్నికల సరళిని మొత్తంగా కూడా నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి నల్గొండ జిల్లా కలెక్టర్ అయిన దాసరి హరిచందన స్వయంగా పర్యవేక్షణ చేస్తున్నారు.
వరంగల్ జిల్లాలో ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మా విలేకరి వీణావాణి అందిస్తున్న వివరాలు.
జిల్లాలో మొత్తం 43,812 మంది పట్టభద్రుల ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇందులో 27,038 మంది పురుషులు కాగా 16,774 మంది స్త్రీలు ఉన్నారు. జిల్లా పరిధిలో పట్టభద్రుల ఓటర్లందరికీ ఓటరు సమాచార స్లిప్పుల పంపిణీ కూడా పూర్తి అయింది. వరంగల్ జిల్లా వ్యాప్తంగా 11 రూట్లలో 23 లొకేషన్లలో 59 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు.
హన్మకొండ జిల్లాలో ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఏర్పాట్లపై సహాయ ఎన్నికల అధికారి వెంకటరెడ్డి ఆకాశవాణితో మాట్లాడుతూ,
హన్మకొండ జిల్లాలో 67 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. 11 మండలాలే మన హన్మకొండ జిల్లాలో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ కింద కవర్ అవుతాయి. అందుకు సంబంధించి 67 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. 9 రూట్స్ ఉపయోగించడం జరిగింది. బ్యాలెట్ పత్రం ద్వారా మనం ఓటింగ్ ఉపయోగిస్తున్నాం కాబట్టి జంబో బాక్సెస్, బిగ్ బాక్సెస్ ఉపయోగించడం జరుగుతుంది. జిల్లాలో 43,729 మంది ఓటర్స్ ఉన్నారు. దీనికి గాను అన్ని పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఖమ్మం జిల్లాలో ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఏర్పాట్లపై మా విలేకరి ఫణికుమార్ అందిస్తున్న వివరాలు.
ఖమ్మం జిల్లాలో ఎన్నికల నిర్వహణకు 118 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. 142 మంది పీఓలు, 142 మంది ఏపీఓలు, 284 మంది ఓపీఓలు ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు.